బాలకృష్ణ గారు ఏమైంది మీకు?
స్ట్రోక్ వచ్చింది, బ్లీడింగ్ అయిపోయింది బ్రెయిన్కి. ఒకరోజు గాలివాన వచ్చింది, సెక్యూరిటీ డ్యూటీ చేసేవారు అనమాట సైట్ దగ్గర. అక్కడ షెడ్డు కానీ ఏమి కానీ లేదు.
అందరికీ డాడీలు ఉంటారు. నాకు డాడీ ఉన్నా సరే అంటే నాకు తోడు బయటికి రావడం కానీ ఏం లేదు.
కానీ చిన్న వయసులోనే నాన్న ఉన్నారు కానీ లేనట్టుగా ఉన్నట్టుంది అని చెప్తున్నాడు చిన్న బాబు పాపం.
మేడం.
ఎప్పుడు తిన్నారు చికెన్?
అంటే 1 మంత్కి ఒకసారి చర్చి దగ్గర.
చర్చి దగ్గర పెడతారు.
చర్చి దగ్గర పెడితే అక్కడ తింటున్నారు. మీరు ఇంట్లో అమ్మ వండట్లేదా నీకు చికెను? నీకు ఇష్టం లేదని వండట్లేదా?
అంటే ఇప్పుడు అమ్మ డ్యూటీకి వెళ్ళట్లే, మా ఇంట్లో డబ్బులు కూడా లేదు కదా, మరి కొని తెచ్చుకోవడం కావదు, అమ్మ వండడం అవ్వదు.
నమస్తే అమ్మా.
నమస్కారం.
ఏంటి నమస్కారం, నేను వచ్చింది మీకోసమే.
నమస్తే.
మీ పేరు?
బాలకృష్ణ. బాలకృష్ణ.
బాలకృష్ణ. మీ పేరమ్మా?
శాంతికుమారి.
రత్నకుమార్.
రత్నకుమార్. మీకు అక్కడే బాబా?
అక్కడ బాబు.
ఇది మీ సొంత ఇల్లా తల్లి?
లేదండి, అద్దె ఇల్లు అండి.
అద్దిల్లా? ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ముగ్గురే ఉంటాము.
మీ ముగ్గురు, మీ అత్త మామయ్య, మీ అమ్మ నాన్న చనిపోయారు.
మా అత్తగారు లేరండి, చనిపోయారు. మా మాయగారు కిడ్నీ పేషెంట్, ఆయన టౌన్లో ఉంటారు.
ఆయన ఎవరితో ఉంటారు?
వాళ్ళు వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళ దగ్గర ఉంటారు.
ఆహా, ఓకే. వీళ్ళ అక్కనా చెల్లినా?
కాదు, మా ఆయన గారే పెద్దవారండి.
ఆహా, చెల్లి దగ్గర ఉంటారు.
అంటే మొదటి భార్య కొడుకు. వాళ్ళ అమ్మగారు చనిపోయారు. మా వాళ్ళ చిన్నమ్మ కూడా చనిపోయారు.
ఓకే.
వాళ్ళు వేరు వేరుగా ఉంటారు, చూసుకునే వాళ్ళు లేక మా మామగారు మా ఆడపడుచు వాళ్ళ దగ్గర ఉంటారు.
ఈ రెండు గదులు ఉన్నాయి తల్లి మీకు?
2 గదులు, వంటగది ఒకటి, వంటగది బాత్రూమ్.
మీరు అది ఎంత తల్లి రెంటు?
1000 రూపాయలు ప్రస్తుతానికి. అంటే మా ఆయన పొజిషన్ బాగాలేదని రెంట్ పెంచలేదు. 10 ఇయర్స్గా ఉన్నామని ఇంటి ఓనర్ గారు వచ్చి చూసి
10 ఏళ్ళ నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నారు.
ఇంటి పరిస్థితి బాగాలేదని చెప్పి వాళ్ళు రెంట్ పెంచలేదు.
ఓకే.
లేకపోతే 2000 వరకు ఉంటుంది మేడం రెంటు.
ఓకే. ఈ లైన్లో 2000 రెంటు.
2000.
ఏ బాలకృష్ణ గారు ఏమైంది మీకు? ఏమైందమ్మా ఆయనకి?
బ్రెయిన్ స్ట్రోక్ పెరాలసిస్ వచ్చింది, స్ట్రోక్ వచ్చింది, బ్లీడింగ్ అయిపోయింది బ్రెయిన్కి.
ఎందుకు? ఏ కారణంతో ఏదైనా దెబ్బ తగిలిందా?
లేదు మేడం, ఆరోగ్యంగానే ఉండేవారు. ఒకరోజు గాలివాన వచ్చింది. సెక్యూరిటీ డ్యూటీ చేసేవారు అనమాట. సైట్ దగ్గర అక్కడ షెడ్డు కానీ ఏమి కానీ లేదు, ఆరు బయట ఉండాలి నైట్ అంతా అనమాట. చెట్టు కిందన ఉన్నారు. ఆ రోజు చలి జ్వరం లాగా వచ్చి ఒకేసారి బీపీ, హై బీపీ వచ్చిందని. స్టార్టింగ్ బీపీ కానీ షుగర్ కానీ ఏమీ లేదు, హఠాత్తుగా అలాగయిందనమాట. అలాగయి నైట్ అంతా అక్కడ ఉండిపోయారు, మనకు తెలీదు. మార్నింగ్ నేను కాల్ చేస్తే వేరే వాళ్ళు కాల్ ఎత్తారు. అప్పుడు తీసుకెళ్ళాను కేజీహెచ్ ట్రీట్మెంట్కి తీసుకెళ్ళాను మేడం. కేజీహెచ్లో వాళ్ళు ఇంకా చిన్న పిల్లోడిలాగే ఉంటారు, ఆయన రికవరీ కారు, రికవరీ అవ్వడం కష్టము అన్నారు. ఓ 3 మంత్స్ మెడిసిన్ ఇచ్చారు, అవి వాడాను. ఫిజియోథెరపీ చేయించాలంటే చేయించాను మేడం. చేయించినా ఆయన రికవరీ కాలేదు మేడం. అలాగలాగా 5 స్ట్రోక్స్ వచ్చింది 2-3 ఇయర్స్.
ఇప్పుడు మీ పోషణ ఎలా నడుస్తుంది? మీరేం పని చేస్తున్నారు?
పోషణ ఏటీ లేదు మేడం. నేను ఏం పనికి వెళ్ళడానికి ఆయనకు చూసుకునే వాళ్ళు లేక నేను పనికి ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు మేడం.
ఎలా వస్తుంది?
ఫుడ్డు అంటే మాకు అమ్మగారు పెన్షన్ వస్తుంది, ఆవిడకి 4000 పెన్షన్ వస్తే నాకు ఒక బియ్యం అది కొనేసి పంపుతుంది నెలకి. ఎంతో కొంత బియ్యం పంపిస్తే మాకు 15 కేజీలు బియ్యం ఇస్తారు మేడం, రేషన్ బియ్యం. దాంతో మనం అలా అడ్జస్ట్ అవుతున్నాము. అప్పుడప్పుడు మా ఆడపడుచు వాళ్ళు 1000 1500 ఎంతో పంపిస్తారు. అది మేడం. మాకంటూ ఎవరు లేరు, ముందు వెనక అయితే ఎవ్వరు లేరు మేడం.
మీ నాన్నగారు వాళ్ళు ఏం చేస్తారు?
మా నాన్నగారు చనిపోయారు మేడం.
చనిపోయారు. బాబు ఏం చదువుతున్నావు నాన్న?
9th class.
ఇప్పుడు 9thకి వెళ్ళారు. 9th ప్రైవేట్లోనంటే ఇక్కడ ఈస్టర్న్ విశాఖ అని మన చర్చి స్కూల్ మేడం.
government స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో?
రిక్వెస్ట్ చేసి 2 ఇయర్స్గా అక్కడ జాయినింగ్ చేశాను. మా ఆయన పొజిషన్ బాగాలేదనేసి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అడ్మిషన్ చేసుకొని 50% తగ్గించారు 2 ఇయర్స్లోనే. ఇప్పుడు ఈ ఇయర్ నుంచి మనకు తెలియదు మేడం, గవర్నమెంట్లో వేయాలి ఏటనేది ఇంకా డిసైడ్ కాలేదు, అమౌంట్ లేక.
ఎంత ఫీజు ఎంత అవుతుంది ఆ స్కూల్లో
అప్పుడు ఇప్పుడు ఈ ఇయర్స్ పెంచేశారు మేడం, 35,000 వరకు అవుతుంది సంవత్సరానికి.
సంవత్సరానికి? ఓకే. ఇప్పుడు 10thకి వస్తున్నావా, 9thకి వస్తున్నావా?
9thకి వస్తాను.
9th
9thకి వస్తున్నావు. భోజనాలు అయ్యాయమ్మా? వంట చేసుకున్నారా?
అన్నం వండుకు అన్నం వండాను మేడం, నైట్ కూర ఉంటే ఉంది మేడం, అదే తింటాం మేడం.
ఏం వండారు? చికెన్ తెచ్చుకున్నారా?
లేదు మేడం, మామూలుగా బంగాళదుంపల్లో మామూలు రొయ్య పప్పు వేసి వండాను.
ఎందుకు నవ్వుతున్నావు చికెన్ అంటే?
మనకు తెచ్చుకొని అది ఇది లేదు మేడం.
ఎప్పుడు తిన్నారు చికెన్? ఎన్ని రోజుల క్రితం తిన్నారు చికెన్? ఎన్ని రోజులు అయింది తిని? తినరా మీరు? ఎన్వి తినరా?
తింటాం మేడం,
అంటే 1 మంత్కి ఒకసారి చర్చి దగ్గర.
చర్చి దగ్గర పెడతాం.
చర్చి దగ్గర పెడితే అక్కడ తింటున్నారు. మీరు ఇంట్లో?
ఇంట్లో మరి తెచ్చుకొని ఇవ్వడానికి అవ్వదు మేడం.
అంతేనా? అమ్మ వండట్లేదా నీకు చికెను? నీకు ఇష్టం లేదని వండట్లేదా?
అలాగని కాదు,
మరి
అవ్వదు.
ఇంట్లో పరిస్థితి బాగాలేదని.
ఏం బాగాలేదు పరిస్థితి? బాగానే ఉన్నారుగా.
అంటే ఇప్పుడు అమ్మ డ్యూటీకి వెళ్ళట్లే, మా ఇంట్లో డబ్బులు కూడా లేదు కదా, మరి కొని తెచ్చుకోవడానికి అవ్వదు, అమ్మ ఉండడం అవ్వదు.
అందుకని చికెన్ తెచ్చుకోవట్లేదా?
నాన్న ఉండేటప్పుడు ఎప్పుడెప్పుడు తెచ్చుకునేవారు చికెను?
నానుండేటప్పుడు ఆదివారంకి ఒకసారి తెచ్చుకున్నాం.
వారం వారం తెచ్చేవాడు నాన్న ఉంటే. నాన్న ఉండేటప్పుడు బాగా చూసుకునేవారా?
హ్మ్.
ఏం చూసుకునేవారు?
నేను ఏటడిగినా కొనేసి ఇచ్చేవారు. చూసుకునేవారు. నేను స్కూల్‌కెళ్ళినప్పుడు కూడా తోడుగా వచ్చేవారు.
స్కూల్లో డ్రాప్ చేసేవారా?
హ్మ్.
మరి ఇప్పుడు ఎలా వెళ్తున్నావు?
నేనొక్కడినే వెళ్తాను స్కూల్‌కి.
నడుచుకునే తోడొచ్చేవారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక్కడివే అయిపోయావు. మీరు వెళ్ళట్లేదా తోడు?
లేదు మేడం.
దూరమా?
దగ్గరే మేడం. కానీ మా ఆయనకి చూసేవాళ్ళు లేక నేను బయటికి వెళ్ళడానికి అవ్వదు మేడం.
దగ్గరే కొంచెం.
మరి నీకు భయం అవుతుందా? ఫ్రెండ్స్ ఉన్నారా నడవటానికి?
ఫ్రెండ్స్ ఉన్నారు గానీ నేను సింగిల్‌గా ఉంటాను. ఎవరితో మాట్లాడను.
ఏ
అంటే నేనొక్కడినే ఉంటా. మళ్ళా ఆళ్ళకెళ్తే అక్కడ గొడవలు ఎలాగుంటాయని.
ఎందుకు గొడవలు? ఎందుకు
అలాగా కొన్ని కొన్ని గొడవలవుతాయి.
ఎందుకు గొడవలు? దేనికోసం గొడవలు?
ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు. బాబు ఉండలేక
ఏమంటున్నారు నాన్న?
ఏ నార్మల్‌గా అలా బ్యాడ్ వర్డ్స్ తిడుతుంటారు. నేను
అలా మాట్లాడడము.
బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. సో వాళ్ళతో జర్నీ చేయడం ఇష్టం లేక నువ్వు సోలోగా జర్నీ చేసుకుంటూ వెళ్తున్నావు స్కూల్కి, రైట్?
ఆ!
Good boy. So నాన్నకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది కదా, నీకేమనిపిస్తుంది?
ముందు కొంచెం బాగుండేది. ఇప్పుడు పరిస్థితులు బాలేవు.
అంటే ఏంటి బాగాలేదని ఏం కనిపిస్తుంది నీకు? బాగాలేదంటే నీకు టైంకి భోజనం పెడుతుందిగా అమ్మ.
అలాగని కాదు. అంటే అందరికీ డాడీలుంటారు. నాకు డాడీ ఉన్నా సరే అంటే నాకు తోడు బయటికి రావడం గానీ ఏం లేదు.
నాన్న నీతో మాట్లాడుతున్నారు ఇదివరకు ఇట్లాగా?
మాట్లాడతారు గానీ కొంచెం కొంచెం అర్థమవుతది. కొంచెం కొంచెం అర్థమవ్వదు.
ఏదైనా నాన్న ఉంటే నాన్న వేరు. నాన్న ఉద్యోగానికి వెళ్తే మీరు చర్చిలో వాళ్ళు ఎవరో భోజనం పెడితే తినే పరిస్థితి రాదు. చక్కగా మీ నాన్న 10,000 వచ్చినా కానీ రెంట్కి మీకు 2,000 పోయినా కానీ 8,000 రూపాయలతో మీరు ఇంకా 5,000 ఇంట్లో బోల్డ్ అంత ఖర్చు పెట్టేసుకోవచ్చు. తినడానికి తిండి, బట్టలు అన్నీ ఖర్చు పెట్టుకోవచ్చు. ఇంకా మిగతా 2,000 అవి ఉన్నాయి, 3,000 ఉన్నాయంటే నీకు బట్టలు కొనవచ్చు, బొమ్మలు కొనవచ్చు, సరదాగా బయటకు వెళ్ళొచ్చు. నాన్న ఉంటే ఒక ధైర్యం. నాన్న ఉంటే మనల్ని ఎవరైనా ఏదైనా అన్నా కూడా ఫస్ట్ నాన్న వెళ్ళి ఆపుతాడు. సో నాన్న అంటే కేవలం డబ్బు ఒకటే కాదు, ధైర్యం. నీకు ఈరోజు లోన్లీగా నువ్వు వెళ్తున్నావు అంటే నాన్నకి ఇంకా అంత పెద్ద వయసు కూడా అయిపోలేదు పాపం, అంత ముసలాయన ఏం కూడా కాదు. కానీ చిన్న వయసులోనే నాన్న ఉన్నారు కానీ లేనట్టుగా ఉన్నట్టుంది అని చెప్తున్నాడు చిన్న బాబు పాపం. సో ఏదైనా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలకి చాలా అవసరం. వాళ్ళు పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు, పిల్లలకి అన్నంత వరకు వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా తల్లిదండ్రులేనండి. దైవం తర్వాత తల్లిదండ్రులే మనకి. సో అలాంటి తల్లిదండ్రులు చిన్న వయసులో లేకపోతే కనుక ఆ పరిస్థితి, ఇంటి వాతావరణం ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. సో పాపం లాస్ట్ టైమే వీళ్ళ దగ్గరికి నేను రావాల్సింది, కొంచెం మిస్ అయ్యాను. ఒక 2 నెలలు అయిందా, మళ్ళీ గ్యాప్ వచ్చిందా?
అవును మేడం. అవును మేడం.
ఎలా అయినా కానీ మళ్ళీ వీళ్ళ దగ్గర రావాలని మళ్ళీ వీళ్ళని గుర్తుపెట్టుకొని 2 మంత్స్ తర్వాత అయినా కూడా మళ్ళీ వీళ్ళని తెలుసుకొని మళ్ళీ రావటం జరిగిందనమాట. వీళ్ళ పరిస్థితి గుర్తుపెట్టుకొని నేను. సో అమ్మ, నిజంగా నీకు ఈ పరిస్థితి రాకూడదు. భర్త ఈ పరిస్థితిలో ఉండడం, ఎంతో అన్యోన్యంగా సరదాగా ఉండే ఫ్యామిలీకి సడన్గా భర్త ఇలా మనిషి ఉన్నారు అంతే.
అవును.
మీకు భారం అవ్వాలని ఆయన ఏం అనుకోలేదు, కానీ దైవ నిర్ణయం పాపం అట్లా జరిగిపోయింది. ఆయన బాగా ఉండేటప్పుడు మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారు.
బాగా చూసుకున్నారు మేడం. చాలా బాగా చూసుకునేవారు.
సో ఆ ప్రేమను మర్చిపోకండి. ఆయనకి పరిస్థితి కావాలని తెచ్చుకునేది కాదు. ఆయనకే కనుక తెలివి ఉండి ఆరోగ్యం ఉంటే ఆయన ఇలా కూర్చొని ఇట్లా పడుకొని నిద్రపోతున్నట్టుగా ఉండరు పాపం. సో ఆయన ప్రేమను గుర్తుపెట్టుకొని ఆయన జీవితాంతం కూడా మీరు ఆ బంధం ఉంది, బంధానికి ఒక బాబు ఉన్నారు కాబట్టి ఆయన ఇంకా చిన్నపిల్లడు తినో కొడుకు తినో కొడుకు అనుకొని మీరు ఆయన ఎంత ప్రేమగా చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఏదో ఒక రూపంలో మీకు ఆర్థిక సహాయం అనేది ఎవరొకరి రూపంలో వస్తుంది.
బాబున్నారు. అవును మేడం. అవును మేడం.
సో మీరు ఆయన చూసుకున్న దాన్ని బట్టే వస్తుంది. దేవుడు కూడా ఉన్నాడు.
అవును మేడం. అవును మేడం.
సో దేవుడు కూడా ఉన్నాడు కాబట్టి తప్పకుండా మీకు మేలు చేస్తారమ్మా. అధైర్యపడకండి. చేసేది మన చేతిలో, జరిగేది మన చేతిలో ఏమి ఉండదు కాబట్టి ధైర్యం తెచ్చుకొని మ్యాక్సిమం ఉన్నంత వరకు ఆయనకి మీరే ఫిజియోథెరపీ అంటే ఏం లేదు, ఆయిల్తో మసాజ్ చేయటం కానీ, మీకు ఆరోగ్యం బాగున్నటప్పుడు మీరు కొంచెం హ్యాపీగా ఉండేటప్పుడు ఆయనకి ఏదో ఒకటి మీ రీతిలో మీరు చేస్తూ ఉండండి.
అవును మేడం.
ఏదో ఒక రోజు ఫలితం వస్తుంది.
అలాగే మేడం.
డబ్బులు ఉండేటప్పుడు చేయిస్తే మంచిదే, లేనప్పుడు మీరే కొబ్బరి నూనె లేకపోతే ఏ నువ్వుల నూనెతోనో మసాజ్ చేస్తూ ఉండండి.
అవును.
కొంచెం నరాలు యాక్టివ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాయి.
అవును మేడం.
ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు ఫలితం కనబడుతుంది అనమాట. ఒకటే రోజు 10 రోజులు నెల రోజులు రాదు.
అవును మేడం. అవును మేడం.
లాంగ్ ప్రాసెస్ చేయడానికి ప్రయత్నం చేయండి. నీకు ఏ కర్రీ అంటే ఇష్టం?
పొటాటో.
పొటాటోనా? ఇంట్లో పొటాటో ఉందని పొటాటో చెప్తున్నావా, లేకపోతే రోజు అమ్మ అదే వండుతుందా? పొటాటో అయితే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుందన్నా స్టోరేజ్ చేసుకుంటున్నారా?
అంటే కర్రీస్ అవి తినడు మేడం. ఇప్పుడిప్పుడు అలవాటయింది కొంచెం, అందువల్ల.
బాగా తినాలి, బాగా తింటేనే ఆరోగ్యంగా. ఈ చిన్న చిన్న అలాంటి చూడు డాడీ తొందరగా ఎట్లా అదంతా బ్రెయిన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సెన్సిటివ్గా పెంచకండి పిల్లల్ని.
ఆ!
వాళ్ళు వీళ్ళు ఏదో తిడుతున్నారని చెప్పేసి అని సోలోగా వచ్చారు కదా.
బాగా ముద్దు చేశారు మేడం మా ఆయన గారు.
అలా కూడా ఈ రోజుల్లో పిల్లల్ని మరీ ముద్దుగా కూడా చేయకండి, అలాగని మరీ ర్యాష్గా కూడా పెంచకండి.
అవును.
మంచి చెడు బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలు ఏవైనా చెప్తే వినడానికి ప్రయత్నం చేయండి. వారు చెప్పే మాటల్లో తప్పు ఒప్పులు ఉంటే సరిచేయండి.
సరే సరే.
అంతేగాని వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వీళ్ళ జోలికి వెళ్ళొద్దు, వాళ్ళతో నడవద్దు అంటే ఏది తెలియదు. మంచి ఏదో చెడు ఏదో కూడా తెలియాలి పిల్లలకి.
హ్మ్.
దాన్ని సరి చేసుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. ఎవరితోని సోలోగా ఉండకు నాన్న. వాళ్ళు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడినా కూడా నువ్వు నాకు వినిపించట్లేదు అనుకుంటూ నువ్వు వాళ్ళతో నవ్వుతూ నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపో అంతే. అంతేగాని సోలోగా ఎప్పుడు నువ్వు ఉండకు. వాళ్ళు కాకపోతే ఇంకొకరు ఎవరొకరు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో నువ్వు ఎవరో ఒకరితో ఫ్రెండ్షిప్ చేయాలి. మనకంటూ ఎవరో ఒకరు తోడు ఉండాలి. చిన్న వయసు నుంచి అయినా పెద్ద వయసు వరకైనా మనకు తోడు ఉండాలి. మనం ఏదైనా చెప్పడానికైనా మనకు ఫ్రెండ్స్ ఉండాలి. ఫ్రెండ్స్ లేకుండా సింగిల్ జర్నీ చేయకు, ఓకేనా? సో నేను మీకైతే ఫస్ట్ తినడానికి రేషన్ ఇస్తాను, తీసుకోండి.
బాలకృష్ణ గారు ఏమైనా మాట్లాడతారా నాతో?
మాట్లాడడం కష్టంగా
మాట్లాడడం కష్టం అంటున్నా.
మాట్లాడడం కష్టం అంటున్నారా? నేను మాట్లాడినవన్నీ విన్నారా ఇప్పుడు?
చూడలేకపోతున్నాను, చూడలేకపోతున్నాను, మాట్లాడలేకపోతున్నాను.
చూడలేకపోతున్నారు అంటున్నా.
అయ్యో సరే. ఇగో నాన్న, నాన్నకి బట్టలు తెచ్చాను, నువ్వు తర్వాత ఇచ్చేసేయు, ఓకేనా? నాన్నకి టవలు, బనియను, లుంగి. సో నీకు బిస్కెట్ ప్యాకెట్. చక్కగా మాట్లాడావు, ఇంటి ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుంటున్నావు. అమ్మ ఇందులో రేషన్ అవన్నీ ఉంటాయి తల్లి, ఓకేనా?
అలాగే మేడం, అలాగే,
ఇప్పుడు బంగాళదుంప కూరతో పాటు పచ్చడి కూడా నంచుకొని పెరుగన్నం తినండి. కందిపప్పు అన్నీ ఉన్నాయమ్మా లోపల, చెక్ చేసుకోండి.
అలాగే మేడం, అలాగే మేడం.
ఏంటి బాలకృష్ణ గారు చేతులు ఇలా ఇలా అంటూ ఉండండి ఒకసారి మెల్లిగా.
చెయ్యి జాయింట్ జారిపోయింది మేడం అవతలది.
జాయింట్ జారిపోయిందా?
అంటే మెడిసిన్స్ ఎక్కువ అయిపోయింది. హోమియో వాడాము. హోమియో వాడిన తర్వాత నుంచి ఇక్కడి నుంచి జాయింట్ జారిపోయింది మేడం. ముందు కొంచెం బాగున్నప్పుడు ఎక్సర్సైజ్ కూడా బాగా చేయించేదాన్ని. ఇప్పుడు పట్టుకుంటే పెయిన్ వల్ల తట్టుకోలేకపోతున్నారు.
అదేంటది జాయింట్ జారిపోవడం?
అది జాయింట్ ఇక్కడ గేప్ వచ్చింది మేడం.
అప్పుడు మరి ఏదైనా
అదే చూపించండి డాక్టర్లకి చూపిస్తే మరి ఆయనకి పక్షవాతం వల్ల అలాగయింది, మనం చేయడానికి వీలు కావట్లేదు అని అన్నారు. మీరే అలా నెమ్మదిగా ఎక్సర్సైజ్ చేస్తే అది సెట్ అవుతుంది అన్నారు.
బాబాయ్
తీసుకెళ్ళడానికి కూడా అవ్వట్లేదు మేడం అతనికి. పట్టుకొని కింద దించలేను, ఆటో ఎక్కించి తీసుకెళ్ళలేని పరిస్థితి.
ఎవరైనా తోడైనా తీసుకుని వెళ్ళండి అమ్మా కనీసం. మరి జాయింట్ జారిపోవడం ఏంటి?
అంటే చెయ్యి ఏలబడిపోయింది బాగా.
అమ్మ శాంతి గారు, మీకు భగవంతుడు తొందరగా మంచి రోజులు ఇవ్వాలి, ఆయన ఆరోగ్యం తొందరగా సెట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీ ఇల్లు మళ్ళీ నీ పేరు తగ్గట్టుగానే శాంతి నివాసం లాగా నీ జర్నీ శాంతిగా జరగాలని కోరుకుంటున్నాను. మీ ఆయన ట్రీట్మెంట్కి 10,000 రూపాయలు ఇస్తున్నాను. మీ అబ్బాయికి ఏమైనా మంచి బట్టలు కొనండి, తనకు 2,000 రూపాయలు ఇస్తున్నాను. మొత్తంగా 12,000 ఇస్తున్నాను తల్లి. అర్జెంటుగా ఆయనకి మళ్ళీ ఇంకొకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి. రేషన్ అయితే ఉంది, ఇప్పట్లో మీరేం కొనాల్సిన పని లేదు. దయచేసి ఇవి కొంచెం ఆయన మందులకి ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళి పొజిషన్ ఏంటో ఒకసారి తెలుసుకోండి, సరేనా? హాస్పిటల్కి అయితే ఇద్దరు మొత్తం ఎవరైనా హెల్ప్ తీసుకోండి. మీ ఆడపడుచుని రమ్మంటారో వాళ్ళ హస్బెండ్ని రమ్మంటారో వచ్చి ఆటో ఏదో ఎక్కించి కొంచెం చూసుకోండి జాగ్రత్తగా.
అలాగే,
ఎందుకంటే కనీసం ఆయన అలాగైనా ఉన్నా కూడా మీకు కొంచెం ధైర్యం ఉండాలి.
అవును మేడం,
ఒక మనిషి ఇంట్లో ఉన్నారు అంటే ఆ ధైర్యం వేరు అది, సరేనా?
అలాగే
తొందరగా ఆరోగ్యం సెట్ అయిపోతే మీకు కష్టాలు కూడా తొలగిపోతాయి.
అలాగే.
నీకు 2,000 ఇస్తున్నాను, బట్టలు కొనుక్కో మంచివి ఏవైనా, సరేనా? నీకు నేను ఇప్పుడు తేలేదు కాబట్టి తీసుకో, ఓకే తల్లి.
మరి ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే చుట్టుప్రక్కల, సో విశాఖపట్నం బోయపాలెం దగ్గరలో వీళ్ళు నివసిస్తున్నారండి. JNNURM కాలనీలో వీళ్ళు ఉంటున్నారండి. మరి వీళ్ళ ఫొటోస్ పట్టుకొని ఎవరైనా వీళ్ళ అడ్రస్ అడిగితే కనుక ఈజీగా మనం ఐడెంటిఫై చేసి మీకు తోచిన సహాయం ఏదైనా కావచ్చు, ఒక బియ్యమైనా కావచ్చు, పిల్లలకు బట్టలైనా, ఆయనకి ఆరోగ్యానికి కొంచెం ఆర్థిక సహాయమైనా, ఎవరైనా ఏదైనా తెచ్చినా కూడా ఇలాంటి ఫ్యామిలీస్ని చూస్ చేసుకొని మీరు ఆర్థిక సహాయం చేస్తే ఈ కుటుంబానికి మనం ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతాం. సో ఇలాంటి ఫ్యామిలీస్ కనబడితే డెఫినెట్గా అసలు రెండో ఆలోచన లేకుండా సహాయానికైతే వెనకడుగు వేయకుండా వచ్చి సహాయం చేయండి. Thank you. వెళ్ళొస్తానమ్మా. బాలకృష్ణ గారు వెళ్ళొస్తాను. తొందరగా మీరు అనారోగ్యం తొలగిపోయి మంచి ఆరోగ్యం రావాలని కోరుకుంటున్నాను నేను. సరేనా? మీకు తినడానికి అన్నీ ఇచ్చాను, కడుపు నిండా తినండి. తర్వాత ఎవరైనా వచ్చినా కూడా మీరు రిసీవ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.